Hello all, welcome back to my channel Rayalaseema Ammayi Official. First of all అందరికీ good morning and happy Sunday. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవును, మీ ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ ఏంటి? మా ఇంట్లో ఈరోజు Sunday special chicken curry with white rice అనమాట. సండే కదా, ఈరోజు కొంచెం లేట్గా నిద్ర లేచాము. అందుకే టిఫిన్, వంట మళ్ళీ అన్నీ లేట్ అవుతాయి అని చెప్పేసి డైరెక్ట్గా రైస్ చేసేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసాను. ఈ మధ్య యూట్యూబ్లో ఒక విషయం గురించి అయితే బాగా వింటున్నానండి బాబు. ఫోన్ ఆన్ చేస్తే చాలు ఇంకా అదే వస్తుంది. ప్లేట్లో ముందు మనం అన్నం పెట్టుకోకూడదంట, ఫస్ట్ కర్రీ వేసుకున్న తర్వాత అన్నం పెట్టుకోవాలంట. ఇలా ఎందుకు చేయాలని చెప్పలేదు, కానీ అందరు ఇలా చేయాలని మాత్రమే చెప్తున్నారు. సో చూద్దాం అని చెప్పేసి నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. కానీ ఒక్కొక్కసారి మర్చిపోయి రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. గుర్తున్నప్పుడు మాత్రం డెఫినెట్గా నేను ఫాలో అవుతున్నాను. ఎప్పుడూ చేసేలా కాకుండా ఈసారి చికెన్ కర్రీ డిఫరెంట్గా ట్రై చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఎట్లుంది యశు?
బాగుంది.
వేదు, బాగుందా చికెన్?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది, నాకు నచ్చింది. సూపర్ ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Bye bye.
మా పిల్లలకి మాత్రం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అని చెప్పేసామంటే మాత్రం మాకంటే ఫాస్ట్గా రెడీ అయిపోతారు. ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం అనమాట, అంటే బజార్కి వెళ్తున్నాము. సో మా యష్ పాపకి యూనిఫామ్ కొనడానికి షాప్కి అయితే వెళ్ళాం. ఈరోజు సండే కదా, షాప్ ఉంటుందో లేదా అనుకున్నా, లక్కీగా షాప్ అయితే ఓపెన్లోనే ఉంది. యూనిఫామ్ కాస్ట్లు ఏంటి బాబో ఎంతున్నాయి. మేము లాస్ట్ ఇయర్ అంతా యష్కి యూనిఫామ్ అయితే వేయలేదు కాబట్టి మాకు తెలియలేదన్నమాట. యాక్చువల్గా నేను క్లాత్ తీసుకొని కుట్టిద్దాం అనుకున్నా, కానీ క్లాత్ అమౌంట్ చాలా అవుతుంది. ఒక్క షర్ట్ కుట్టడానికి 400 తీసుకుంటారంట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి క్లాత్ తీసుకుని కుట్టించామంటే మనం కొనేదానికన్నా ఎక్కువనే అమౌంట్ అవుతుందని చెప్పేసి నేను రెడీమేడ్లోనే తీసుకున్నాను. స్పోర్ట్స్ డ్రెస్ ఒకటి, నార్మల్గా యూనిఫామ్ అయితే రెండు తీసుకున్నాను, డైలీ వేసుకోవాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి షాప్ ఓనర్ అయితే మా పిల్లలకి 2 కంబాక్స్లు అయితే గిఫ్ట్ చేశారు. ఇవి వీళ్ళకి ఆడుకోవడానికి యూజ్ అవుతాయి, కంబాక్స్లో కూడా యూజ్ అవుతాయి. ఇవన్నీ కస్టమర్స్ని అట్రాక్ట్ చేసే ఒక ట్రిక్. ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామా. వస్తానే మా యష్ పాపంగా యూనిఫామ్ ఎలా ఉందని ఒక ట్రయల్ అయితే వేసేసింది. ఎంత క్యూట్ ఉందో యూనిఫామ్ వేసుకుంటే. తర్వాత బట్టలన్నీ వాష్ చేసేసి బయట అయితే ఆరబెట్టేస్తూ ఉన్నాను. వాష్ చేసిన బట్టలు ఉంటాయి కదా, అవైతే మడత పెట్టి ఇంకా నీట్గా ఎక్కడవక్కడ సర్దుకోవాలి. ఎన్ని పనులు చేస్తున్నా ఇంకా ఏదో ఒక పని ఉండనే ఉంటుంది, ఇంక ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి. బట్టలు ఉతకడమే ఒక పెద్ద టాస్క్ అనుకుంటే వీటిని అంతా మడత పెట్టి ఎక్కడవక్కడ సర్ది పెట్టడం ఇంకో పెద్ద టాస్కు.
తర్వాత ఇంకా నేను నిన్న మొన్న కుట్టిన బ్లౌజెస్ అన్నీ ఇంకా ఒకే రోజు హెమ్మింగ్ చేద్దామని ఇంకా అన్నీ ముందర పెట్టేసుకొని స్టార్ట్ చేసేసిన హెమ్మింగ్ చేయడము. ఈరోజు నేను ఇంకా మిషన్ ఏం పెట్టలేదు. మధ్యాహ్నం అయిపోయింది. నేను బజార్కి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేసుకొని ఇంకా హెమ్మింగ్ స్టార్ట్ చేసేసరికి ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నాకు ఈవినింగ్ అయిపోయిందనమాట. అంటే కంటిన్యూగా ఎక్కడ పని చేసుకొని ఇస్తారు పిల్లలు ఉన్నప్పుడు, అమ్మ ఇత్తేపో అమ్మ అత్తేపో అని ఎన్నిసార్లు లేపుతారో. సో ఈ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా పని చేసుకుంటూ నాకు ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ పిల్లల కోసం అని చెప్పేసి మ్యాగీ అయితే చేశాను. పిల్లలిద్దరికీ తినిపించేశాక తర్వాత ఇంకా నేను కొంచెం సేపు అయితే డైలీ రాపిస్తాను వాళ్ళతో. స్కూల్లో ఏం చెప్పింటారో సో అవన్నీ మళ్ళీ ఇంటికి వచ్చాక ఒకసారి రివిజన్ అయితే చేపిస్తాను. మా యష్ పాపకేమో ఏమన్నా రాసిచ్చి ఇలా రాయమ్మా అని ఒకసారి చూపిస్తే చాలు, తనదేదో తను రాసుకుంటుంది. కానీ మా చిన్నోడేమో ఇప్పుడే కదా స్టార్టింగ్ స్కూల్కి వెళ్ళడము, వాడికి బల్పం ఎలా పట్టుకోవాలి, పలక ఎలా పట్టుకోవాలి, ఎలా రాయాలి అని కూడా తనకి తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి నేను దగ్గరుండి ఇట్లా చేయి పట్టుకొని మరీ రాపిస్తూ ఉంటాను. ఇప్పుడు స్టార్టింగే కాబట్టి ఓన్లీ బేసిక్సే ఉంటాయి వీళ్ళకి. ఆ బేసిక్సే నేను ఇంటికి వచ్చాక మళ్ళీ వాళ్ళతో రివిజన్ చేపించి రాపిస్తూ ఉంటాను. మ్యాక్సిమం డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నేను వాళ్ళ దగ్గర కూర్చొని ఏం చెప్పారు స్కూల్లో ఏంటి అని చెప్పేసి అన్నీ తెలుసుకొని వాళ్ళకి మళ్ళీ అవన్నీ నేర్పిస్తూ ఉంటానన్నమాట. ఇది నా daily routine life. So video నచ్చిందా మరి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నా, టమాటో రైస్ అయితే చేశాను అనమాట. సో వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.